శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అయి నమః. మనం ఈరోజు శ్రీ వారాహిదేవి గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతూ ఉన్నాం. శ్రీ వారాహిదేవి లలితాదేవి అహం నుండి ఆవిర్భవించింది. తన యొక్క ఆజ్ఞాచక్రము ముడి నుండి హలము ముసలము అనే రెండు ఆయుధాలను తీసి వారాహిదేవికి ఇచ్చింది శ్రీ లలితా మహాత్రిపుర సుందరి. తన యొక్క శ్రీచక్ర రథం నుండి 5 పర్వాలు గల కిరిచక్ర రథాన్ని తీసి ఇచ్చింది. కిరిచక్ర రథానికి సారథి స్తంభిని అమ్మ. వారాహిదేవిని శ్రీ లలితాదేవి సర్వసైన్య అధ్యక్షురాలిగా నియమించింది. అమ్మవారు దండమును ధరించి దండనాయిక అని పిలువబడతారు. 5 పర్వాల రథం పైన బిందు స్థానంన ఆసీనురాలై ఉంటుంది వారాహిదేవి. ఈ తల్లి నీలి మేఘంలా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక రెండవ పర్వంలో జృంభిణి, మోహిని, స్తంభిని ముగ్గురు శక్తులు ముసలం, హలం, పానపాత్ర, నాగపాశం ధరించి దానిమ్మ పువ్వులా ప్రకాశిస్తూ ఉంటారు. మూడవ పర్వంలో అందిని, బందిని, జృంభిణి, మోహిని, స్తంభిని అనే ఐదుగురు శక్తులు ఉంటారు. వీరు మంత్రసిద్ధులు, కాలాగ్ని జ్వాలల్లాగా ప్రకాశిస్తూ ఉంటారు. నాలుగవ పర్వంలో మాతృకలు, అష్టమాతృకలలో బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, మాహేంద్రి, చాముండ అనే 6 మాతృకా శక్తులు ఉంటారు. ఎందుకంటే ఇక్కడ వారాహి అమ్మ, మహాలక్ష్మి అమ్మ ఈ రెండు అంశాలు కూడా మనకి బిందువులో దర్శనమిస్తూ ఉన్నాయి. ప్రప్రథమంగా మనం బిందు స్థానంలో అమ్మవారిని చూసాం కదా, అందుకనే ఇక్కడ మనకి ఈ ఆరుగురు శక్తులు మాత్రమే దర్శనమిస్తారు. ఇదే పర్వంలో కింద భాగంలో మళ్ళీ ఇక్కడ మనకి సప్త ధాతు దేవతలు ఉంటారు. ఇక్కడ విషయం ఏంటి అంటే ఈ బ్రహ్మాండాన్ని పాలించే, విశ్వాన్ని పాలించే మాతృకలు పై పర్వంలో కనపడుతూ ఉన్నారు. అలాగే పిండాండం అంటే మన శరీరాన్ని పోషించే శక్తులు ఏవైతే ఉన్నాయో, రక్షించే శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కింద పర్వంలో చెప్పబడుతూ ఉన్నాయి. సప్త ధాతువుల చేత మన శరీర నిర్మాణం జరుగుతుంది. చర్మము, రక్తం, మాంస, మేదో, అస్థి, మజ్జ, శుక్లము అనే ఈ సప్త ధాతువులు వీటికి అధిష్టాన శక్తులు, వీరిని అధిష్ఠించి ఉండే శక్తులు వాళ్లే యాకిని, హాకిని, డాకిని, రాకిని, లాకిని, సాకిని, హాకిని.
వీళ్ళు ఈ శక్తులు ఈ అమ్మవారి యొక్క నాలుగవ పర్వంలో కింద భాగంలో ఉంటారు. వీళ్ళు మన పిండాండాన్ని రక్షించే శక్తులు వీళ్ళే. ఇక వరప్రదాతలు, దేశద్రోహులు, వేదద్రోహులు, యజ్ఞద్రోహులు ఎవరైతే ఉంటారో వాళ్ళని శిక్షిస్తూ ఉంటారు ఈ నాలుగవ పర్వంలో ఉండే దేవతలంతా కూడా. ఈ నాలుగవ పర్వంలో అటు ఇటు రెండు వైపులా క్రోధిని, స్తంభిని నిలుచుండి అమ్మవారికి వింజామర సేవ చేస్తూ ఉంటారు. ఇక కిరిచక్రానికి ఇరువైపులా అమ్మవారి యొక్క ఆయుధములు హల, ముసల శక్తులు అటు ఇటు ఉంటారు. ఇవే తర్వాత విషంగుణ్ణి సంహరించినవి కూడా. ఆ తర్వాత చండోచ్చండు అనే మూడు కళ్ళు కలిగి నాలుగు చేతులు, శూల, ఖడ్గ, ప్రేత పాశాలు ధరించి సింహనాదం చేసి పళ్ళు కొరుకుతూ భయాన్ని కలిగిస్తూ ఉండేవాడు కూడా ఈ పర్వం దగ్గర ఉంటాడు. ఇక ఐదవ పర్వంలో ఈ భీకర రూపంతో ఉన్న వీడేం చేస్తాడు అంటే శత్రు సంహారం చేస్తాడు, అమ్మవారి సాధకులకు రక్షణ కల్పిస్తాడు. ఐదవ పర్వంలో వార్తాళీ దేవతలు 8 మంది ఉంటారు. వార్తాళి, వారాహి, వరాహముఖి, అందిని, బందిని, జృంభిణి, మోహిని, స్తంభిని అనే శక్తులు ఈ ఐదవ పర్వంలో ఉంటారు. ఇదే పర్వంలో వామభాగంలో కాసురుడనే వారాహి సేవకుడు ఉంటాడు. ఇక్కడ అమ్మవారిని సేవిస్తూ ఇంద్రాది దేవతలు, ద్వాదశ ఆదిత్యులు, గంధర్వులు, భూతాలు, అష్టవసువులు, కిన్నెర విద్యాధరులు, నారద తుంబురులు, సోముడు, విష్ణువు, ఈశానుడు, బ్రహ్మ, అశ్విని దేవతలు మున్నగు వాళ్ళంతా కూడా ఇక్కడ అమ్మవారి యొక్క ఈ పర్వంలో కింది భాగంలో ఉంటారు. ఇక కపాలం గదను ధరించి క్షేత్రపాలకుడు వారాహి అమ్మవారిని సేవిస్తూ ఉంటాడు. అతడికి సమీపంలోనే వారాహి వాహనమైన సింహం ఉంటుంది. అలాగే ఈ పర్వంలో సురాసాగరుడు ఉంటాడు. దప్పిక కొన్న సైన్యానికి అంతటికీ కూడా వర్షాన్ని కురిపిస్తూ ఉంటాడు, అమృత వర్షం. ఇక క్రింద భాగంలో హేతుకాది దశ దేవతలుంటారు. వీరంతా త్రిశూలాలను ధరించి ఉంటారు. ఇక ఆ యుద్ధ సమయంలో ఇక్కడ శ్రీచక్రరథం, గేయచక్రరథం, కిరిచక్రరథం చూస్తున్న వారికి అందరికీ ఎలా అనిపించిందంటే మేరు, మందర, వింధ్య పర్వతాలను పోలినట్టుగా అనిపించి ఎంతో ఆనందాన్ని కలిగించింది.
వారాహి అమ్మవారు సర్వసైన్య అధ్యక్షురాలు. అశ్వసైన్యానికి అశ్వారూఢ అమ్మవారిని అధ్యక్షురాలిగా నియమించారు. ఈ అశ్వారూఢ అమ్మవారు శ్రీ లలితా మహాత్రిపుర సుందరి చేతిలోని పాశము నుండి ఆవిర్భవించిన శక్తి. అలాగే తన యొక్క గజ సైన్యానికి వారాహి అమ్మ సంపత్కరీదేవిని అధ్యక్షురాలిగా నియమించారు. ఈ సంపత్కరి అమ్మవారు లలితాదేవి యొక్క అంకుశము నుంచి, అమ్మవారి చేతిలో ఉన్న అంకుశము అనే ఆయుధములో నుంచి ఉద్భవించిన అమ్మవారు. ఇలా లలితాదేవి యొక్క పాశ అంకుశముల నుంచి ఉద్భవించిన అశ్వారూఢ అమ్మ, సంపత్కరి అమ్మ, ఈ ఇద్దరు కూడా ఇక్కడ ఒకరు అశ్వసైన్యానికి అధ్యక్షురాలిగా ఉంటే మరొకరు గజ సైన్యానికి అధ్యక్షులుగా ఉన్నారు. ప్రస్తావన మనకు లలితా సహస్రనామాల్లో కూడా వస్తుంది. 25వ శ్లోకంలో సంపత్కరీ సమారూఢా సింధూర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి బిరావృత. యుద్ధ సమయంలో దుర్మదుడు అనే రాక్షసుణ్ణి గజ సైన్యాధ్యక్షురాలు సంపత్కరి అమ్మ తన రణకోలాహలం అనే గజాన్ని అధిరోహించి వెళ్ళి సంహరించింది. అనంతరం కుటిలాక్షుడు కురుండు అనే రాక్షసుణ్ణి యుద్ధానికి పంపించాడు. అప్పుడు అశ్వారూఢ అమ్మ తన యొక్క అపరాజిత అనే అశ్వాన్ని ఎక్కి వాడిని సంహరించింది. అశ్వారూఢ తన పాశముల చేత దైత్యులందరినీ బంధించేసింది. అశ్వారూఢాదేవి యొక్క అశ్వమే దైత్యులెందరినో సంహరించింది యుద్ధంలో. లలితాదేవి ఆజ్ఞపై వారాహీదేవి అంగరక్షకురాలైన తిరస్కరిణి ఈ తల్లి ఏం చేసింది అంటే, సూర్యుని యొక్క వరం చేత దేవతలను చంపుతూ ఉన్నారు రాక్షసులు. అది కూడా ఎలాగా అంటే కేవలం కంటి చూపు చేత, వాళ్ళ యొక్క చూపుతో వీళ్ళని మాడిపోయేలా చేస్తున్నారు. సప్తసేన 7 మంది రాక్షసులు సూర్యుని గురించి ఘోరమైన తపస్సు చేసి వరాన్ని పొంది దేవతలను కష్టపెడుతూ ఉన్నారు. ఆ సమయంలో దండనాథ వారాహీదేవి యొక్క అంగదేవత అయిన తిరస్కరణి అమ్మ వారిని సంహరించి వేసింది. అందుకే మనకెప్పుడైనా ఎవరి చూపుల వల్లైనా ఏదైనా ఇబ్బంది కలిగితే దిష్టి తగిలింది అలా అంటూ ఉంటాం కదా. చూపులకు తీక్షణమైన శక్తి ఉంటుంది. మన పట్ల ఎవరైనా క్రోధంగా చూసినప్పుడు ఆ చూపులు మనకి కష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు తిరస్కరణి నామస్మరణ మనకు దాని నుంచి కాపాడుతుంది అని పెద్దలు సూచిస్తూ ఉంటారు. ఇక దండనాథ శ్రీ వారాహీదేవి ఒక చేత ముసలం మరో చేత హలం తిప్పుతూ కిరిచక్రం పైన బయలుదేరి విషంగుని హలంతో తలకు వేసి, ఆమె చేతిలో ఉన్న హలం, నాగలి అంటారు కదా, అది మెడకు వేసి వాడిని లాగి పట్టి తర్వాత రోకలితో మోది వాడిని చంపేసింది. లలితా సహస్రనామాల్లో మనకి ఈ దేవి ప్రస్తావన వస్తుంది. ఎక్కడ అంటే కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అని. మరో నామం ఇక్కడ విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అన్న చోట కూడా అమ్మవారి యొక్క ప్రస్తావన వస్తుంది. అయితే మనకి లలితోపాఖ్యానంలో విశుక్ర కాకుండా విషంగా అని ఉంటుంది. విషంగుడిని అమ్మవారు సంహరించారు. విశుక్రుణ్ణి శ్యామలాదేవి సంహరించినట్టుగా మనకి లలితోపాఖ్యానం తెలియజేస్తుంది. అయితే మనం ఇద్దరు రాక్షసులే కదా, మనందరికీ బాగా నోటికి వచ్చేసింది విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అంటూ టక్కున వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని మనం పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు. ఇద్దరు రాక్షసులే, ఇద్దరు అమ్మలే. ఒక అమ్మ ఒక రాక్షసుని చంపింది, ఇంకో అమ్మ ఇంకో రాక్షసుని సంహరించింది. శ్రీమాత అనుగ్రహంతో వారాహీదేవి యొక్క వైభవాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం.